అందరికీ నమస్కారం అండి. అనితారెడ్డి గారు రచించిన వైష్ణవి అనే కథను గురించి విందామా? నీ భర్త గురించి ఏదైనా తెలిసిందా? జాలిగా అడిగిన ప్రభుత్వ ఆసుపత్రి నర్స్ వైష్ణవిని చూసి విరక్తిగా నవ్వింది శ్వేత. ఆయనేమన్నా తప్పిపోయారా ఏమిటి? వదిలేసి పారిపోయినతను ఎలాగమ్మా కనపడతాడు? ఏమిటి? అతను రాడమ్మా, రానే రాడు. వెనుకబడి వెనుకబడి ఇష్టపడ్డాడమ్మా. నేను ఒక పిచ్చిదాన్ని, వాడు ఇష్టపడింది ఈ శరీరాన్ని అని అర్థం చేసుకోక నన్ను, కన్నవారిని, తోడబుట్టిన వాళ్లను ఏడిపించి అతన్ని నమ్మి వచ్చేశాను. ఏమిటి శ్వేత, నీలాంటి అమ్మాయిలు తెలిసే ఇలాంటి తప్పు చెయ్యొచ్చా? తప్పేనమ్మా. అతని మీదున్న గుడ్డి నమ్మకం మిగిలిన వాటిని మర్చిపోయేటట్లు చేసింది. అతనికి నేను విసుగెత్తిపోయాను. వాడుకుని పారేసి వెళ్ళిపోయాడు. నేను ఇలా కడుపులో భారంతో జీవించడానికి దారి తెలియక, చనిపోనూ లేక మధ్య రోడ్డులో నిలబడున్నాను. ఆమె మొహాన్ని మూసుకుని ఏడవడంతో వైష్ణవి కళ్ళు చెమ్మగిల్లినాయి. నీ భర్త నువ్వు తీసుకున్న ఫోటో ఏదైనా ఉందా? పెళ్లికి ముందు తీసుకున్న ఫోటో ఉన్నదమ్మా. అది కూడా తీసుకురా. ఫోటో అడిగారమ్మా, తీసుకువచ్చాను. ఫోటో? ఓ, నీ భర్త ఫోటోనా? ఇవ్వు చూద్దాం. నాకు తెలిసిన ఒక పోలీస్ ఆయన ఉన్నారు. ఆయన దగ్గర ఈ ఫోటో ఇచ్చి వెతికించమని చెబుతాను. ఎలాగూ దొరుకుతాడు, భయపడకు. శ్వేతాని మోసగించి పారిపోయిన ఆమె భర్తను కనుగొన్నారా? కనుగొనుంటే ఎలా కనుగొన్నారు? ఎవరు కనుగొన్నారు? ఎందుకు నర్స్ వైష్ణవి శ్వేత భర్తను పట్టుకోవాలని పట్టుబట్టింది? వీటన్నిటికీ ఈ కథ సమాధానం ఇస్తుంది. మంచి నిద్రలో ఉన్నది వైష్ణవి. తెల్లారటానికి ఇంకా సమయం ఉంది. పరుపు మీద సుఖంగా నిద్రపోతూ ఉంది. చిన్న చంద్రుళ్లాంటి ముఖం, నిద్రలోనూ నవ్వుతూ ఉండి మెరిసే అందమైన ముఖం, నుదుటి వరకు పరుచుకున్న తల వెంట్రుకలు గాలికి నాట్యమాడుతూ ఉంటే ఆమె మంచం చుట్టూ వాళ్ళంతా నిలబడి ఉన్నారు. ఆమె తోబుట్టువులైన సరోజ, మురళి, శృతి వాళ్ళ చేతుల్లో కొన్ని వస్తువులు. నైట్ ల్యాంప్ ఆఫ్ చేయడం వలన గది మొత్తం కటిక చీకటి. సరోజ మెల్లగా సనిగింది. మురళి, టైం ఎంత? 3:14. రేడియం ముళ్ళు కలిగిన తన గడియారాన్నే చూస్తూ అతను చెప్పగా శృతి తొందర పెట్టింది. లేపేద్దామా? ఇంకా 2 నిమిషాలుంది, ఆగు అన్న అతను పూర్తిగా 2 నిమిషాలు అవడంతో గుసగుసమని స్వరం ఇచ్చాడు. ఇప్పుడు లేపు అన్న వెంటనే శృతి ఉత్సాహంతో చీకట్లో తడుముకుంటూ వైష్ణవి చెవి దగ్గర చేరి రహస్యంగా పిలిచింది. అక్కా, అక్కా.
చెవిపక్కగా వినబడ్డ సన్నని ధ్వని వలన వైష్ణవి యొక్క నిద్ర చిన్నగా చెదిరింది. చిన్న గొణుగుడితో పక్కకు తిరిగి పడుకుంది. ఇప్పుడు ముగ్గురూ కలిసి పిలవగా గబుక్కున లేచింది. గది మొత్తం చీకటిగా ఉండగా కళ్ళు పెద్దవి చేసుకుని చూసింది. కరెంటు పోయిందా? ఎవరో పిలిచారే. సరోజా, మురళి, ఎవర్రా నన్ను లేపింది? మెల్లగా పిలుస్తూనే చేతులు చాచి తడుముతూ తనకు అతి దగ్గరే అగ్గిపుల్ల గీస్తున్న శబ్దం వినబడింది. ఆశ్చర్యపడుతూ లేచి కూర్చుంది. చిన్న వెలుతుర్లో ముగ్గురూ కనబడగా ప్రశాంతంగా తల ఎత్తిన ఆమె మొహం వికసించింది. మురళి కొవ్వొత్తి వెలిగించి దాన్ని తీసుకుని గుండ్రని ఆకారంలో ఉన్న కేకు మీదకు గుచ్చింది Saroja. Happy birthday to you, happy birthday to అక్కయ్య, హ్యాపీ బర్త్డే టు you. ముగ్గురు ఒకేసారి పాడగా నిద్రమత్తు నుండి పూర్తిగా తేరుకుని ఉత్సాహంగా నవ్వింది వైష్ణవి. ఆమె మనసు జలధరించింది. ఏమిట్రా ఇదంతా? మా అక్కయ్యకు ఈ రోజుతో 24 ఏళ్ల వయసు ముగిసి 25 రావడంతో ఈ మంచి రోజున మేము మా అక్కయ్యను విష్ చేస్తున్నాము అని ఒళ్ళు వంచి వినయంగా చెప్పిన శృతిని కావలించుకుంది వైష్ణవి. Thank యూరా, నేను కూడా మర్చిపోయాను. మురళి లైట్ వేయరా. వేసేశాను అంటూనే స్విచ్ నొక్కాడు మురళి. గది మొత్తం వెలుతురు వ్యాపించింది. గోడ గడియారాన్ని చూసినా ఆమె విస్తుపోయింది. ఏమిట్రా ఇది? టైం 3:30 అవుతోంది, అప్పుడే కేకుతో వచ్చారు? అక్క, 3:16 నువ్వు పుట్టావట, అందుకే అదే టైంలోనే తీసుకువచ్చాం. ఎలా ఉంది? ఇదంతా బాగానే ఉంది. రాత్రి మొత్తం మేలుకొని తెల్లవారిన తర్వాత కాలేజీకి వెళ్ళి నిద్రపోతావా? ఏ శృతి, నువ్వు వీళ్ళతో కలిసి గెంతులేస్తున్నావా? స్కూల్లో నిద్ర వస్తే ఏం చేస్తావే? అక్క, మనందరికీ సెలవక్క. సెలవా? ఎందుకు? ఈరోజు శుక్రవారమే కదా, ఈరోజు ఎందుకు సెలవు? మనమే సెలవు పెట్టబోతున్నాం. ఎందుకు? నీ పుట్టినరోజును సరదాగా గడపబోతున్నాం. దెబ్బలు పడతాయి. ఇదేమిటి కొత్త అలవాటు? పో అక్క, ఇన్ని సంవత్సరాలు నువ్వు ఒక్కదానివే పనికి వెళ్ళావు, అందుకని బర్త్డేలను పొదుపుగా ఒక పాయసంతో సెలబ్రేట్ చేసి ఆనందించాము. ఇప్పుడు నేను కూడా పనికి వెళుతున్నా కదా అన్న సరోజని కోపంగా చూసింది వైష్ణవి. దానికి అందుకే కాస్త పెద్దగా సెలబ్రేట్ చేద్దామని ఐడియా వేశాం. తప్పు, ఈ చిన్న విషయానికి సెలవు పెట్టి చదువు వేస్ట్ చేయకూడదు. మొదట చదువు, తర్వాతే ఇదంతా, సరేనా? ఏంటక్కా నువ్వు? ఈరోజు లెక్కల పరీక్ష ఉందక్కా, దాని నుంచి తప్పించుకుందామని చూస్తే అని ముద్దుగా సనిగిన శృతి యొక్క చెవిని నొప్పి పుట్టకుండా మెలేసింది వైష్ణవి. అల్లరి పిల్ల, లెక్కల్లో వీక్గా ఉన్నావని నేను ట్యూషన్కి కూడా పంపుతుంటే నువ్వు లెక్కల పరీక్ష రోజే టిమ్కీ కొడుతున్నావా? ముక్కలు చేస్తా.
పో అక్క, నువ్వెప్పుడూ ఇంతే. సరోజక్క, వచ్చే నెల నీ పుట్టినరోజు వస్తుంది కదా, అప్పుడు మనం ఎక్కడికైనా బయటకు వెళదాం, సరేనా? దాని గురించి అప్పుడు చూద్దాం. ఇప్పుడు నువ్వు పరీక్షకు చదువు. త్వరగా వెళ్ళు. మొదట కేక్ కట్ చెయ్యక్క, కొవ్వొత్తి కరిగిపోతోంది. అమ్మా నాన్న అందరూ లేవనీరా. ఈరోజు ఎక్కువ పని ఉన్నదని రాత్రికి ఇంటికి రానని నాన్న ఫోన్ చేసి నిన్న సాయంత్రమే చెప్పేశారు. అమ్మను మేమే లేపాము. బ్రష్ చేసుకుని ఇప్పుడు వచ్చేస్తూ ఉంటుంది. ఏమిటి మురళి, అమ్మనెందుకు ఇలా అర్ధరాత్రి లేపారు? పాపంరా. అలా బాగా గడ్డి పెట్టమ్మా, గాడిదలు పెరుగుతున్న కొద్దీ చిన్నపిల్లలు అవుతూ వెళ్తున్నారు అంటూ చీరకొంకుతో ముఖం అద్దుకుంటూ లోపలికి వచ్చింది తల్లి మేనక. ఎంతో కొంత పోయే నిద్రను కూడా భంగం కల్పించిన పరిస్థితిలోనూ ఆమె ముఖం అందంగానూ కళాకాంతులతోనూ ఉన్నది. చురుకుదనం వాత్సల్యము నెలకొని ఉన్న నడిచే దేవత. ఆ కుటుంబంలోని మొత్తం మెంబర్స్కు తండ్రి చక్రవర్తితో కలిపి మేనకా మాత్రమే ఆధారం. మేనకాకు భర్త పిల్లలే లోకం, వాళ్లకు మేనకా మాత్రమే లోకం. తల్లిని చూసిన వెంటనే మంచం దిగి పాదాలకు మొక్కింది వైష్ణవి. ఆశీర్వాదం ఇయ్యండమ్మా. మహారాణిగా ఉండరా, ఈ పుట్టినరోజు నువ్వు సంతోషంగా ఉండాలి అని కూతురు నుదుటి మీద ముద్దు పెట్టి విష్ చేసింది. సరి సరి, త్వరగా వచ్చి కేక్ కట్ చెయ్యక్క, నేనింకా బ్రష్ కూడా చేయలేదే. నువ్వు బర్త్డే బేబీవి, బ్రష్ చేసుకోపోతే తప్పులేదు, రా అక్క. నాన్న రావడానికి రేపు రాత్రి అవుతుంది, ఈలోపు నీ పుట్టినరోజు అయిపోతుంది. అవునమ్మా, నాన్నకు 2 రోజులు పూర్తిగా పని ఉందట, నువ్వు కేక్ కట్ చెయ్యి. పాపం ఎంతసేపు మేలుకునే ఉన్నారే, ఆకలేస్తుంది. చూసావా, అమ్మ అంటే అమ్మే, మన ఆకలిని కరెక్ట్గా కనిపెట్టేసింది చూడు. సరోజ తల్లిని మెచ్చుకుంది. సరి సరి, అక్కయ్య కేక్ కట్ చేయబోతోంది, అందరూ బర్త్డే పాట పాడండి అనగానే అందరూ చప్పట్లు కొట్టి విష్ చేయగానే ప్లాస్టిక్ కత్తితో కేక్ కట్ చేసింది వైష్ణవి. మురళి దేన్నో ఒకటి పేల్చి జిగినా ముక్కలు పువ్వుల చినుకుల్లాగా ఎగురుతూ గదంతా తేలుతుంటే వైష్ణవి హృదయం జలతరించింది. అందరికీ కేకు తినిపించి వాళ్ళు ఆమెకు తినిపించగానే ఆకాశం వెలుతురవడం మొదలుపెట్టింది. చాలు ఆటలాడింది, వెళ్ళి మీ పనులు చూసుకోండి, అమ్మకు చాలా పనున్నది. వైషు, నువ్వెళ్ళి మొదట స్నానం చేసిరా. శృతి, నువ్వెళ్ళి చదువుకో. సరోజా, నువ్వు అమ్మకు కొంచెం అంట్లు కడిగి పెట్టమ్మా అని అందర్నీ తలో పని ఇచ్చింది తల్లి మేనక. అంటే అన్నయ్యకు మాత్రం పని లేదా, వాడు మాత్రం నీ ముద్దు బిడ్డ? శృతి అబద్ధమైన కోపంతో అడిగింది. ఎవరు చెప్పారు, వాడికి పని ఉంది. అమ్మా నసిగాడు మురళి. ఈ గదిని చెత్త కాగితాలతో నింపింది నువ్వే కదా, నువ్వే ఈ గదిని శుభ్రం చెయ్యాలి.
మంచి పని అన్న చెల్లి తల మీద చురుక్కున ఓ మొట్టికాయ వేశాడు. వాగుడుకాయ, నన్ను తగిలించకపోతే నీకు నిద్ర రాదే. మురళి, ఏమిట్రా అక్కడ శబ్దం? ఏం లేదమ్మా, శృతిని చదువుకోమన్నాను. వైష్ణవి నవ్వుతూ స్నానాల గదిలోకి వెళ్ళింది. బట్టలు ఉతుక్కుని స్నానం చేసి బయటకు వచ్చినప్పుడు నెయ్యి వాసన గుమగుమలాడుతూ కేసరి తయారవుతూ ఉన్నది. అమ్మా, కేసరి వాసన నోరూరిస్తోంది. వచ్చేసావా? ఉండు వస్తున్నా అన్న తల్లి చెక్క అలమారా తెరిచి ఒక లావుపాటి కవరు తీసి ఇచ్చింది. ఏంటమ్మా ఇది? కొత్త చీర, జాకెట్టు కూడా కుట్టించి ఉంచాను. సరిగ్గా ఉన్నదా చూడు. చీర కట్టుకుని దీపం వెలిగించి దేవుడికి దండం పెట్టుకో. Thanks అమ్మా. అక్క ఒక్క నిమిషం అంటూ పరిగెత్తుకు వచ్చింది సరోజ. ఏమిటే? ఇదిగో ఇది నా బహుమతి అని పార్సిల్ చూపించింది. ఏమిటే కొన్నావు? ఆత్రంగా అడిగింది. నీ యూనిఫారం చాలా పాతబడిపోయింది, అందుకే కొత్తది కొన్నాను. ఎందుకే ఇంత ఖర్చు పెడుతున్నావు? నాన్న దగ్గర డబ్బు పిండే కొన్నాను. అక్క, ఇది నా యొక్క చిన్న బహుమతి అంటూ ఒక తెల్ల సాక్స్ బహుమతిగా ఇచ్చాడు మురళి. వైష్ణవి కళ్ళు చెమ్మగిల్లాయి. ఆ ప్యాకెట్ మనీతోనే ఇది కొనగలిగాను. నాకు ఉద్యోగం దొరికిన తర్వాత నీకు పెద్ద బహుమతిని కొనిస్తానక్కా. చాలురా, నువ్వు చెప్పిందే చాలు. అందరూ జరగండి, నేను మా అక్కయ్యకి గిఫ్ట్ ఇవ్వద్దా అంటూ మిగిలిన వారిని పక్కకు తోస్తూ ముందుకు వచ్చిన శృతిని చూసి ఎగతాళిగా నవ్వాడు మురళి. అబ్బో, పెద్ద బహుమతా ఈ సంవత్సరం ఏమిటో? రబ్బరా చేతి రుమాలా? నేనేమీ మీకులాగా పిసినారి కాదు. నా అక్కయ్యకు కొత్త లంచ్ బాక్స్ కొన్నాను. ఇందా అక్క, నచ్చిందా అంటూ ఆమె జాపిన బాక్సుని ఆతృతతో తీసుకున్నది వైష్ణవి. వావ్, నేనే కొత్తగా ఒకటి కొనుక్కోవాలనుకున్నాను. పాత దాంట్లో గిన్నెల మధ్య రబ్బరు తెగిపోయింది. అందుకే అక్క, అమ్మా నేను వెళ్ళి కొనుక్కొచ్చాము. సరేనమ్మా, పనికి టైం అవుతుంది, అందరూ త్వరగా టిఫిన్ తినటానికి రండి. వైషూ, ఏంటమ్మా నువ్వు తినేసి వెళ్లేదోవలో నాన్నకు భోజనం క్యారియర్ ఇచ్చేస్తావా? సరేనమ్మా, త్వరగా తలదువ్వుకునిరా, నేను క్యారేజీ రెడీ చేస్తాను. సరేనమ్మా. అలాగే ఫ్రిడ్జ్లో పువ్వులున్నాయి, అందరూ పెట్టుకోండి. లంచ్కి పెరుగన్నం పెట్టేయినా? సరేనమ్మా అని అందరి దగ్గర నుండి ఒకేసారి జవాబు రాగానే మేనక వంటగదిలోకి వెళ్ళింది. నలుగురు హడావిడిగా తమ పనులకు బయలుదేరారు. డ్రెస్ మార్చుకుని తల దువ్వుకుని అమ్మ ఇచ్చిన పువ్వులు పెట్టుకుని 4 ఇడ్లీలు తినేసి శృతి మురళీ సైకిల్ వెనక సీట్లో కూర్చోగా ఇద్దరూ స్కూలుకు బయలుదేరారు. సరోజ తొందరపడుతూ తన టీచర్ పనికి బయలుదేరి వెళ్ళింది. చివరిగా వైష్ణవి రెడీ అయ్యింది. వైషూ, ఇది నీ లంచ్ బాక్స్, ఈ క్యారియర్ నాన్నకు, మర్చిపోకుండా తినమని చెప్పు. సరేనమ్మా. బస్సుకి చిల్లర ఉందా?
ఉందమ్మా, వెళ్ళొస్తా అంటూ తన హ్యాండ్ బ్యాగ్లో లంచ్ బాక్స్ పెట్టుకుని హ్యాండ్ బ్యాగును భుజాలకు తగిలించుకుని తండ్రి క్యారేజీ పుట్టను చేతిలోకి తీసుకుని బస్టాండ్ వైపు నడవడం మొదలుపెట్టింది. తండ్రి ఉండుంటే ఆయన తన టూ వీలర్ వాహనం మీద నన్ను తీసుకువెళ్ళి వదిలిపెట్టి ఆ తర్వాత తన ఆఫీసుకు వెళ్తారు. ఈరోజు తండ్రి ఓటీ చేస్తున్నందువల్లన తనకు ఈరోజు బస్సు ప్రయాణం. ఆమె బస్టాండ్కు 100 మీటర్ల దూరంలో వస్తున్నప్పుడు ఎక్కువ గుంపుతో వస్తుంది ఆ బస్సు. వచ్చే బస్సు బస్టాండ్లో ఆగలేదు. తరువాతి బస్సునైనా పట్టుకోవాలి. వెళ్లేదోవలో ఒక స్టాపింగ్ ముందే దిగి తండ్రికి క్యారేజీ ఇచ్చేసి 9 గంటల లోపు హాస్పిటల్కి వెళ్ళిపోవాలి. నడక వేగం పెంచింది. నడుస్తున్నప్పుడే తన చుట్టూ ఏదో హడావిడి కనపడగా చూపులను తిప్పింది. తన ఎదురుగా వస్తున్న వారి చూపులో భయం కనబడగా తాను అయోమయంలో వెనక్కి తిరిగింది. దబదబమనే శబ్దంతో ఆయాసపడుతూ ఒకడు పరిగెత్తుకు వస్తుండగా నలుగురు ఐదుగురు మగవాళ్లు అతన్ని తరుముకుంటూ వస్తున్నారు. ఏదైనా పోట్లాట? వైష్ణవి ఒళ్ళు వణకడం మొదలయ్యింది. వైష్ణవి మొదటి భాగం ఇంతటితో సమాప్తం.